విశాఖ జిల్లా గాజువాక జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువుదీరిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేసినప్పటి నుంచి ఎన్నో అవాంతరాలు, గొడవలు, పోలీస్ ఫిర్యాదులు ఇలా ఒకటేమిటి ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని ఆలయ చైర్మన్ మంత్రి మంజుల ఆవేదన వ్యక్తం చేశారు. మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ సనాతన ధర్మం పరిరక్షణలో భాగంగా హిందువుల ఆరాధ్య దైవం కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణం చేయడమే తాను చేసిన తప్ప అని ప్రశ్నించారు. ఈ ఆలయంలో గత 24వ తేదీన స్వామివారి హుండీ దొంగతనం జరిగిందని, దీనిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నామన్నారు. దీనిపై పోలీసులు స్పందించి ముద్దాయిని విచారించగా అతనితో పాటు మరో ముగ్గురితో కలిసి స్వామివారి హుండీ దొంగతనం చేశామని చెప్పడంతో వారిపై పోలీసులు కేసు నమోదు చేశారని తెలిపారు. అయితే తాము ఫిర్యాదు చేశామనే నెపంతో తమపై అట్రాసిటీ దొంగ కేసు పెట్టి బెదిరించడం ఎంతవరకు సమంజసం అన్నారు. దీనిపై పోలీసు వారు తగిన దర్యాప్తు చేపట్టి తప్పుడు కేసులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పెంటకోట రాజు, కె జానకి, సరగడం సావిత్రమ్మ తదితరులు పాల్గొన్నారు.
సురేష్ వచ్చేస్తున్నాడు ఫ్రేమ్లో. ఏ బాబు, ఏ బాబు సురేష్, ఒకసారి లేకండి బాబు, ఫోటోలు మీరు వస్తారు. లేదు లేదు.
ఉంటాడు. కానీ మా మీద, నా కుటుంబం మీద ఇలాంటి తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్న వారిపై తగు చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. నేను టీడీపీ అధ్యక్షులను చోటపట నాయకులు చెప్పుకుంటూ ప్రతి రోజుకొకసారి కంప్లైంట్ ఇస్తూ మరి ఈ ఆలయాన్ని అడుగడుగునా ఆటంకాలు పరుస్తూ ఇంకా లాభం లేదు, ఆలయం జోలికి మనం వెళ్ళలేము, వీళ్ళు ఏ విధంగా నొక్కలేమని చెప్పి మా మీద ఎన్నో ఎస్టీఎస్సీ కేసులు పెట్టారు. ఆలయం మీద ఎన్నో ఎన్నో నిందలేశారు. ఆలయం పడగొట్టే విధంగా కూడా వచ్చారు. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ యొక్క ప్రెస్ మీటు పెట్టడానికి కారణం, ఉద్దేశం కూడా ఈ మీడియా మిత్రులకు అందరికీ కూడా తెలియచేయడం జరుగుతుంది. గాజువాక వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం 65వ వార్డు. ఈ యొక్క వెంకటేశ్వర స్వామి చారిటబుల్ ట్రస్ట్కి నేను ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నాను. అలాగే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి చారిటబుల్ ట్రస్ట్ ద్వారాగా అనునిత్యం కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఈరోజు ఈ యొక్క మీడియా సమావేశం అన్నది ఏర్పాటు చేయడం ఒక కారణంగా, ఎందుకంటే మా మీద తప్పుడు మరి మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ముందుగా హిందూ బంధువులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియచేస్తున్నాను. మొన్న గత 24వ తారీఖున స్వామివారి ఆలయంలో అర్ధరాత్రి 2 గంటల 2:30 సమయంలో ఉండి అన్నది దొంగలించడం జరిగింది. దొంగలించిన దొంగ మరి అనునిత్యం తెల్లవారుజామునకే స్వామివారి తాలూకా మిరాకిలితో మరి ఆ దొంగ 14 ఉండీలు దొంగతనం చేయడం జరిగింది. మరి 14 ఆలయాల్లో కూడా మరి తప్పించుకోవడం జరిగింది. కానీ మన వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉండి దొంగతనంలో మరి పట్టుబడిపోవడం జరిగింది. అది వెంకటేశ్వర స్వామి తాలూకా మిరాకులు అనుకుంటాం, ఎందుకంటే మన గొప్పతనం ఏమీ లేదు. స్వామి స్వయంభూగా వెలిసి ఎన్నో మిరాకిలతో స్వామి మరి ఎంతోమందికి ఎన్నో తీర్చినటువంటి స్వామి. మరి అటు దొంగని పట్టుకొని మేము పోలీస్ స్టేషన్కి అప్పగించి మరి దాని మీద దర్యాప్తు చేయమన్నాం. అలా కాదండి, మీరు స్టేట్మెంట్ ఇవ్వాలి ధర్మకర్తగా అని పోలీసు వారు చెప్పడం జరిగింది. ఆ దొంగ దొరికిన దొంగ 4 పేర్లు ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన పేర్ల ప్రకారంగా ఆ నలుగురి మీద మేము ఈ యొక్క కేసు పెట్టిన తర్వాత వారి మీద దర్యాప్తు చెయ్యమని, ఇలా దొంగతనంలో నలుగురి పేర్లు చెప్పాడని దర్యాప్తు చేయమని పోలీసు వారికి చెప్పడం జరిగింది. మరి ఆ రోజు సిపి గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. నేను ఇలాగ దొంగ పట్టుకున్నామండి, అప్పగించాము, మరి అతను నలుగురు పేర్లు చెప్తున్నారు సార్ అంటే సిపి గారు కూడా నలుగురిని కూడా ఎంక్వైరీ చేయమని సిపి గారు కూడా చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే 4 పేర్లు చెప్పాడో అందులో దాలి విజయ్ అన్న వ్యక్తి తాలూకా వారి ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మగారిని వాళ్ళ పిన్ని గారిని మరి ఇంటికి వెళ్ళి చెప్పి ఇలాగైతే కాదు, తిరిగి వాళ్ళ మీద ఎస్టీ ఎస్సీ కేసు పెడితే మనం తప్పు ఎవరైతే దొంగతనం ఆ దొంగని తప్పించుకునే విధంగా వారి మీద నింద పడుకోకుండా మా మీద బురద జల్లే ఒక పన్నాగం మోపు చేశారు. మరి ఈ ఆలయం బెడ్ వేసిన దగ్గర నుంచి కూడా ఈ రోజు కూడా గంట గంటకి కూడా తప్పుడు ఫిర్యాదులు ఇవ్వడం ఈ ఆలయం మీద జరుగుతూ ఉంది.